సూళ్లూరుపేట పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు కీలకంగా మారబోయే చర్యలు ప్రారంభమయ్యాయి. రైల్వే గేటు వద్ద అండర్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం కొన్నేళ్ల క్రితమే సిద్ధం చేసిన సిమెంట్ ఆర్చ్లు రోడ్డుపై నిలిపిన కారణంగా రోజూ ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతోంది. ఈ సమస్యను అధిగమించేందుకు స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ స్వయంగా రంగంలోకి దిగి మంగళవారం తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి ప్రదేశాన్ని పరిశీలించారు. రైల్వే అధికారులతో చర్చించి ఆర్చులను పక్కకు మార్చే పనులకు శ్రీకారం చుట్టారు.
ఇక్కడ జరుపుతున్నారా?
క్యూఆర్ పెడతారు వెహికల్స్ మూవ్మెంట్ నుంచి క్లియరెన్స్.
పక్క నుంచి వెహికల్స్ వస్తాయి.
మనకు అటువైపు 12 ఫీట్ పైన వరకు గ్యాప్ వస్తుంది, బాగుంటుంది, ఈజీగా ఉంటుంది ఫ్లో.
హలో.
సూళ్లూరుపేట టౌన్ లో రైల్వే గేట్ దగ్గర ట్రాఫిక్ సమస్య ఉన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా రైల్వే సిబ్బందికి మనము ఈ సమస్యని ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు స్పందించి ఇవాళ పెద్ద క్రేన్ ని కూడా పంపించి ఇక్కడ అడ్డుగా ఉన్న ఏదైతే ఉందో ఆ రాడ్ ని కూడా అదంతా కూడా పక్కకి జరిపితే ఇవాళ అక్కడ 4 వీల్ వెహికల్స్ కూడా అసలు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతూ జనాలు చాలా ట్రాఫిక్ సమస్యతో బాధపడుతున్నారు. ఈ రోజు ఆ సమస్య నుంచి విముక్తి అవడానికి చాలా కృషి చేయాల్సి వచ్చింది. గత 5 ఏళ్లుగా ఉన్న ఈ సమస్యని ఈ రోజు మన కూటమి ప్రభుత్వం వచ్చింది, అన్ని కూడా వేగవంతం చేసి మనకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజు రైల్వే గేట్ దగ్గర ఈ పెద్ద క్రేన్ తో కూడా దాన్ని మూవ్ చేయడం వల్ల ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ సమస్య కూడా తీర్చేలాగా ఈ రోజు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా కూడా అన్ని జరుగుతున్నాయి. రీసెంట్ గా మన చంద్రబాబు నాయుడు గారు తిరుపతికి వచ్చినప్పుడు నేను కాలంగి నది బ్రిడ్జ్ గురించి కూడా ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా త్వరలోనే మనకు కాలంగి బ్రిడ్జ్ కూడా వస్తది. అలాగే కాలంగి నది పక్కన ఉన్న భూమి స్థలంలో చెత్త 25 సంవత్సరాలుగా చెత్త అంతా కూడా వేయడం సంగతి మీరు అందరూ చూశారు. ఆ డంప్ యార్డ్ అక్కడ ఉండడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు కాలుష్యమయ్యి, అలాగే నీరు నేల కూడా దానివల్ల ఎన్నో ప్రజలకి ఆరోగ్య సమస్యలు వచ్చేవి. ఈ రోజు దాన్ని కూడా స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా మనము జిగ్మా వాళ్ళకి ఆ టెండర్ ఇచ్చి ఇవాళ జిగ్మా వాళ్ళు ఎంతో వేగవంతంగా అవన్నీ కూడా పనులు చేస్తున్నారు. దీనివల్ల మనకు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక్కొక్కటిగా అన్ని సమస్యలు మన కూటమి ప్రభుత్వం, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దూరదృష్ట్యా ఆయన విజన్ ఉన్న నాయకుడు, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ప్రతి మున్సిపాలిటీలో కూడా రాష్ట్రం అంతా కూడా క్లీన్లీనెస్ ఏర్పరుస్తూ ఇవన్నీ కూడా చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజు మనకు కూడా చెత్త అంతా కూడా క్లియర్ అయ్యి మనకు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా బాగుండేలాగా చేస్తున్నందుకు దానికోసం కృషి చేస్తున్న మున్సిపల్ సిబ్బంది కానీ, అధికారులు కానీ, అలాగే జిగ్మా వాళ్ళకు కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పని కార్యక్రమాన్ని చేస్తున్న రైల్వే సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కరెంటు వాళ్ళు కూడా మనకు దీనికి సహకరించారు. అలాగే ఇక్కడ చెట్టు తీయడానికి కూడా ఫస్ట్ అడ్డంకి చెప్పిన తర్వాత దాన్ని క్లియర్ చేయడానికి వాళ్ళు కూడా సహకరించారు. ఈ పని అందరూ నేతృత్వంలో ఇది జరుగుతుంది. అందరూ సహకరించడం వల్ల ఇదంతా కూడా జరుగుతుంది.